మాట్లాడినావా మరి కొండన్న తన?
లేదు లేదు లేదు.
మాట్లాడతావా ఇప్పుడు?
మాట్లాడతా.
చేయాలన్నా ఫోన్ చేస్తున్నా, ఆ ఫోన్ కలుపుతా.
ఆ, చెయ్యి.
హలో,
నాయన కొండన్న దండాలు,
దండాలు దండాలు.
బాగున్నావా?
ఆ,
నేను పోస్తాతను మాట్లాడుతుండా. ఇక మల్లమ్మ దగ్గరకు వచ్చిన, మన ఎర్ర ఎర్ర రుమాల్ సాంగ్ పాడుతుంది కదా, ఆమె దగ్గరకు వచ్చిన కొండన్న తన సెల్లులో మాట్లాడుతానే అంటే ఫోన్ కలిపిన.
ఆ, ఆ,
ఇక అయ్యో మాట్లాడు.
ఆ, ఆ.
కొండన్న అన్నా నమస్కారం అన్న, మంచిగుండ్రా?
హలో అమ్మ అమ్మ బాగుండ అమ్మా, బాగుండరా?
బాగుండమన్నా.
అమ్మ అమ్మ ఎట్లున్నారు ఏం కథ? అందరు పిల్లలు ఇట్లా బాగుంటారమ్మా?
మంచిగుర్రన్నా, అందరు పిల్లలు బాగుండ్రు, అందరు బాగుండ్రు.
అమ్మ సంతోషం,
ఉమ్, మీ పాట చూసిన తర్వాతనే నేను గిట్ట వాడగలుగుతా అనిపించింది అన్న నాకు.
వెరీ గుడ్ వెరీ గుడ్, సంతోషం అమ్మా.
ఆ,
మీ పాట వింటున్నా, అప్పుడప్పుడు చూస్తూనే ఉన్నాం, చూస్తున్నాం ఇంటర్వ్యూలమ్మా.
అదే. ఉమ్, ఉమ్. ఆ, ఇంటర్వ్యూలు చూస్తున్నావా?
వెరీ గుడ్, చాలా మంచిగా సక్సెస్ అయినావు.
ఉమ్. ఆ, అవునన్నా.
వెరీ వెరీ కావాలమ్మా, ఇంకా మంచి స్థాయికి ఎదగాలి మంచిగా.
ఓకే అన్నా. ఏ-
మంచి మంచి రోజులు వచ్చినాయి, మంచి రోజుల్లో మంచిగా ఉపయోగించుకోవాలి మంచిగా.
ఉమ్, ఉమ్. అదే ట్రై చేస్తుండన్నా.
చెయ్యమ్మా, చేస్తే తప్పేం లేదమ్మా. ప్రయత్నం చేసినే గొప్పగమ్మా మనసులో.
అవును అవును.
మనం మంచి ప్రయత్నం చేస్తేనే గొప్ప విషయం, మనకు ఒక ధైర్య సాహసం.
ఆ,
ఆ మనం ఏది చేయకపోతే ఏది రాదమ్మా మన దగ్గర,
రాదు రాదు. కొన్ని రోజులు అట్లే అనుకుంటుంటే మన నుంచి అవుతుంది, మనల్ని ఎవరు తీసుకుంటారు అనుకుంటుంటే, ఇంకా నీ సాంగ్ చూసిన తర్వాత నాకు ఆ, నేను పోయి పాడగలుగుతా, అన్న వాడిండు కదా నేను వాడగలుగుతా అన్నట్టు అనిపించింది అన్న.
చెయ్యమంతే. అవునవును. అమ్మమ్మ ఎట్లా ఉందమ్మా లైఫ్?
ఆ,
ఎట్లా ఉంది ఇప్పుడు? ఎట్లా ఉంది?
ఇప్పుడు కొంచెం బెటర్ ఉందన్న, అప్పటంత ఏం లేదు.
ఆ ఆ.
ఆ, కొంచెం పిల్లలకి ఇంకా వాళ్ళు అడిగినాయి నేను తెచ్చి పెడుతుండా.